Darsi పట్టణానికి చెందిన ఉపాధ్యాయ దంపతులు నేరెళ్ల జాన్, శిల్పకుమారి Darsi మండలం కట్టసింగనపాలెం బాప్టిస్ట్ చర్చి నందు రానున్న క్రిస్మస్ పర్వదినం సందర్భంగా ఇరవై మంది పేద వితంతు మహిళలకు నూతన వస్త్రాలను బహుకరించారు. ఈ సందర్భంగా పాస్టర్ ఇజ్రాయెల్ ప్రత్యేక ప్రార్థన నిర్వహించి ఆశీర్వాదం అందజేశారు. గ్రామ పెద్దలు వెంకటయ్య, అబ్బులు, రాయల కోటేశ్వరరావు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
వేయాలంటది. అటు పదేళ్ల పాటు మరి మొత్తం మీద మరి గ్రామంలో పిల్లల్ని మంచిగా చదివేయండి. నేను ఇదే మా పల్లెల్లో నుంచి వచ్చి ఈ రోజు మరి దేవుడు ఆశీర్వాదకరంగా నన్ను కానీ మరి మేడం గారిని కానీ దీవించి మరి ఈ విధంగా మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే యేసయ్య కృప, రెండోది చదువు. కాబట్టి మీరు కూడా పిల్లల్ని బాగా చదివించండి ఫస్ట్. రెండోది దేవుని పట్ల నమ్మకం, విశ్వాసం కలిగి ఉండాలి. ఎందుకంటే ఆయన ప్రేమ, ఆయన కృప ద్వారానే ఏ పనులైనా జరుగుతుంది ప్రపంచంలో, అంతే. ఈ రోజున వాస్తవంగా అందరికీ ఇది ముందుకు వచ్చే గుణం ఉండదు. నేను ఒక మాట మేడం గారికి చెప్పగానే నిజంగా మీ అందరికీ తెలుసు.
Like, share, subscribe, and get notification.